ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ముప్పయో వచనంలో ఒక భాగాన్ని, చివరి భాగాన్ని చదువుతానండి. కావున యెహోవాకు ఏదనగా, నన్ను గనపరచువారిని నేను గనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నన్ను గనపరచువారిని నేను గనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను అని ప్రభువారు ఏలీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు. ఒక దైవజనుడు వచ్చి ఆ దైవజనుడు ఏలీ గారి కుటుంబాన్ని హెచ్చరిస్తాడు. నాకంటే నీ కుమారులను గొప్ప చేసావు, నీ ఇంటి వారిని నీ పితరులింటి వారిని నా సన్నిధిలో యాజకత్వం చేస్తారని నేను ఆజ్ఞ ఇచ్చాను. కానీ ఇప్పుడు ఇది నా మనసుకి ప్రతికూలమైంది, మిమ్మల్ని యాజకులుగా ఉండకుండా తీసేస్తున్నాను అని ప్రభువారు మాట్లాడారు. రాబోయే దినాల్లో నీ బలాన్ని, నీ పితరుల ఇంటి బలాన్ని నేను తగ్గిస్తాను. అసలు ఇంట్లో ముసలివాడనేవాడు ఉండకుండా, అంటే మధ్యలోనే చచ్చిపోతారు, ఉండకుండా చేస్తానని ప్రభువారు మాట్లాడారు. దేవుని పిల్లలారా, బలిపీఠం దగ్గర ఉండజేద్దాం అనుకున్నాను నేను, ఉండకుండా విడిచిపెట్టేసాను. ఆ విడిచిపెట్టిన దాన్ని నీవు చూచుడు చేత నీ కన్ను క్షీణించును, నీవు దుఃఖము చేత క్షయమగుటకు సాధనమగుదు సాధనమగును. చూసారా, బలిపీఠం దగ్గర ఉండాల్సిన సేవకుడు, బలిపీఠం దగ్గర ఉండాల్సిన పాస్టర్ గారు, దేవుని సేవకుడు, యాజకుడు ఉండకపోవుట చేత అది చూచేటట్టుగా ఏలీ గారిని దేవుడు చేస్తానంటున్నాడు. చేయవలసిన పని చేయకపోవటం అదెంత శాపమో, చాలా బలమైన మాట. నీ కన్నులు క్షీణించుటకును నీవు దుఃఖం చేత క్షయమగుటకును సాధనం. మనం దుఃఖం చేత దినదినము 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 కృషించిపోవటం, మన కన్ను క్షీణించిపోవటం, ఈ రెండిటికి కారణం ఏంటంటే, ఈ రెండిటికి కారణాన్ని ఆత్మదేవుడు చెప్తున్నాడు. అందరికి కళ్ళజోళ్ళే, ఎవరికి ఆరోగ్యాలు లేవు. రిస్టోర్, రిస్టోరేషన్, జాగ్రత్తగా వినండి. కారణం ఏంటి? ఇశ్రాయేలీయులకు చేయదలిచిన మేలు విషయంలో నా నివాస స్థలమునకు అపాయం కలుగా నీవు చూతు. దేవుని నివాస స్థలానికి అపాయం వస్తుందంట. ఆ అపాయము చూచుడు చేత క్షీణించిపోతాం, మన కన్నులు క్షీణించిపోతాయి. దేవుని నివాసాన్ని దేవుడు కాపాడుకోలేడా? కాపాడుకుంటాడు. కాపాడబడినట్లుగా నిన్ను నన్ను నియమించాడుగా, ఏలీ గారిని నియమించాడుగా. అది కాపాడటంలో విఫలమయ్యారు గనుక అపవాదికి స్థానమిచ్చి దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో, దేవుని నివాసములో అపవాదికి స్థానం ఇచ్చారు గనక ఆ ప్రక్రియను బట్టి దేవుని మందిరానికి అపాయం వచ్చేటట్టుగా దేవుడు చేసి అది చూసినట్లుగా ఏలీ గారిని బ్రతికించి అది చూచుతూ తన కన్నులు క్షీణిస్తూ క్షణక్షణం క్షణక్షణం బ్రతికుండి కూడా చచ్చిన వాడిలాగా క్షీణించిపోతున్నట్టుగా దేవుని పిల్లలారా, అది మన బలము కృంగిపోవటానికి గల కారణం. ఎంతమంది బ్రతికుండి కూడా చచ్చిన వారుగా జీవోత్సవాల్లాగా ఉన్నారు. ప్రభువుని ఎరుగుండి కూడా ఎంతమంది బ్రతికున్న వారిలాగుండి చచ్చిన జీవోత్సవాల్లాగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే నీలో నివాసమున్న ఆత్మ దేవుని యొక్క మందిరం అపాయంలో ఉంది. మీరు దేవుని ఆలయమై, మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడని మీరు ఎరుగరా? దేవుని నివాస స్థలం మనలో ఉంది. ఆ దేవుని నివాస స్థలానికి అపాయం వచ్చింది. ఆ అపాయం రావటమును బట్టే మన కన్నులు క్షీణిస్తున్నాయి, మన ఆరోగ్యం దినదినము క్షీణిస్తూ ఉంది. దేవుని యొక్క నివాసానికి అపాయం దేని వలన వచ్చిందో ఆత్మ దేవుని సన్నిధిలో తెలుసుకుని వెంటనే మోకరించి హన్నాలాగా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి, యెహోవా యందు నాకు ఆనందము కలుగుతున్నది, మహాబలము కలుగుతున్నది, యెహోవా యందు నేను సంతోషిస్తున్నాను అని చెప్పగలిగే మంచి మారు మనస్సు అభిషేకం మనందరి మీదకి ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు పంపునుగాక. Thank you and God bless you.